హలో గైస్, అందరు ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. వీడియో అయితే ఏం లేదు ఫ్రెండ్స్, వీడియో అయితే ఏం లేదు. ఈ క్లైమేట్ మారడం వల్ల, వాతావరణం మారడం వల్ల కోడి అనేది కొద్దిగా దెబ్బతినింది అనమాట. దెబ్బతినింది ఏం లేదు, ఈ వాతావరణానికి కోడి అనేది కాళ్ళు అయితే పట్టుకుపోతున్నాయి అనమాట. ఇది ఏం చేసిందంటే ఒక దానికైతే ఫైట్ అయితే చేసింది. చేసిన తర్వాత ఏమైందంటే ఈ రెండు పొడుచుకోవడంలో కాలు ఏదో ఒక దెబ్బ తగిలింది. అప్పుడు టాంచి ఒకటే మన కాళ్ళు పట్టుకుపోతున్నాయి దానికి. దానికి అప్పటికి కొద్దిగా కొన్ని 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 ఐటమ్స్ అంటే కొన్ని మెడిసిన్ అయితే వాడాను. దానికి కొద్దిగా రికవర్ అయితే అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను ఒక 3 రోజుల నుంచి. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. పూర్తిగా అయితే చూడండి ఈ వీడియో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే వేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ కోడి కాళ్ళు అనేది ఇది ఇంచుమించు 2 కేజీల దాకా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ కాళ్ళు దెబ్బ తినడం వల్ల ఇక్కడైతే దెబ్బ తగిలింది అనమాట. చూడండి ఒకసారి బాగా, ఏడైతే దెబ్బ తగలడం వల్ల ఏమైందంటే దీనికి వచ్చింది కాకుండా మళ్ళీ దీనికి కూడా కాలు నొప్పి అనేది స్టార్ట్ అయింది. చూడండి, తాకనట్లు చూడండి చూడండి. అప్పుడు మనం ఏం చేసామంటే మెడిసిన్ అనేది అయితే కొద్దిగా వాడాము. ఒక ట్యాబ్లెట్, ఇంజక్షన్ అయితే ఒకటి మనమైతే వాడాము. అదే రోజు day by day, day by day అయితే ఇస్తున్నాం అనమాట దీనికి. అందువల్ల ఏంటంటే కోడి అయితే నిలబడుతుంది. చూడండి ఒకసారి, ఈ కాలు అట్టే ఎత్తుందనమాట. ఇంతకు ముందు అసలు నిలబడేది లేదు, అట్టే పునుకో ఉండేది అనమాట కోడైతేను. ఆ కాలు ఒక దెబ్బ తగలడం వల్ల ఇక్కడ దీనికి సరే నొప్పి ఉంది. దీనికి కూడా ఏంటంటే లైట్గా అనేది నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటికి నేను ఏం చేశానంటే కొద్దిగా వేడి నీళ్ళు కాసి కూడా కాళ్ళ మీద అయితే పోసాను అనమాట గోరెచ్చంగా. అప్పటికి చాలా వరకు అయితే తగ్గింది కోడైతే. కానీ కోడైతే కొద్దిగా జంకింది అయితే జంకింది కోడి. కోడైతే కొద్దిగా అయితే జంకింది అనమాట. కోడైతే సూపర్ కోడి అండి. ఇది డేగ పూల అనుకుంటున్నాను నేను. ఇది ఏం కలర్ వస్తుందో ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి, కామెంట్ చేయండి. నేను కూడా కొద్దిగా ఇప్పుడిప్పుడే తెలుసుకుంటాను నేను కూడాను.
ఇది వచ్చేసి మెట్టవాటంకి పడిందండి. ఇది మెట్టవాటానికి క్రాస్ పడింది, కానీ సేమ్ మెట్టవాటం ఉన్నట్టే ఉంటుంది అనమాట పుంజు అయితేను. ఇప్పుడిప్పుడే లైట్గా అయితే కోత అయితే వేస్తుంది. ఇంచుమించు 2 కేజీలకి అయితే వచ్చిందనమాట. కానీ ఇది పోయి దాన్ని పోట్లాడడం వల్ల కొద్దిగా కాలు మిస్టేక్ అయ్యి కొద్దిగా నొప్పి అనేది అయితే వచ్చిందనమాట. కోడైతేను కోడైతే సూపర్ కోడి అండి. కోడైతే సూపర్ కోడి. నేనైతే డ్యాగ పూల అనుకుంటున్నాను, లేకపోతే డ్యాగ మైలా అని అంటారు. కానీ కామెంట్ అయితే ఖచ్చితంగా అయితే చేయండి, నేనైతే ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను అనమాట. ఏం మెడిసిన్ వేసినా అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. మనమైతే ఇప్పుడు ఏ మెడిసిన్ అనేది అయితే చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది నిరోపిన్ ట్యాబ్లెట్ అనమాట. నిరోపిన్ ట్యాబ్లెట్ కొద్దిగా సలవకి ఏమైనా దీంట్లో కోడిలో సిమ్టమ్స్ ఏమైనా తగ్గినా కూడా ఇది బాగా పనిచేస్తుంది. నిరోపిన్ ట్యాబ్లెట్ అనమాట. కోడి పిల్లలకు కూడా వాడుకోవచ్చు, వాటర్లో కలిపి మనం పెడితే బాగా పనిచేస్తుంది ఇది. తర్వాత వచ్చేసి ఇదండి ఇంజక్షను, కాళ్ళ పట్లకు తెచ్చాను.
నేను చాలా ఏళ్ళ నుంచి అయితే ఈ మెడిసిన్ అయితే ఖచ్చితంగా వాడుతున్నానండి. మంచి రికవరీ అయితే ఇస్తుందన్నమాట ఈ మెడిసిన్. నాకు ఈ మెడిసిన్ పేరు అయితే నాకు సరిగా తెలియదు, నేను కొద్దిగా చదువుకోలేదు. కానీ సీసా చూశారు కదా, దాన్ని చూపించండి ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది. సీసా అయితేను కోడైతే మంచి కోడేనండి. కాకపోతే ఇంజక్షను తర్వాత వచ్చేసి నిరోపిన్ ట్యాబ్లెట్ ఉంది కదా, ఇది వచ్చేసి సాయంకాలం పూట అయితే వేయాలన్నమాట ఇంజక్షను. నిరోపిన్ ట్యాబ్లెట్ వచ్చేసి ఉదయం పూట వేయాలన్నమాట. ఒకటి కానీ రెండు వేసినా పర్వాలేదు, కోడికి ఒకరు ఎక్కువ ఉంటే మరసానికి రెండు వేసుకున్నా పర్వాలేదు. ఇంజక్షన్ మరసానికి day by day, day by day and ఖచ్చితంగా అయితే వేయాలా. 1 ml అయితే వేయాలా, ఎక్కువ అయితే వేయకూడదు, కోడి లేకపోతే మెత్తబడిపోతుంది. ఎందుకంటే డే బై డే అయితే ఖచ్చితంగా అయితే వేయాలా. నాకు మైక్ ఆగిపోయిందండి, అందువల్ల నేను సరిగా చూసుకోలేదు. నేనైతే ఓన్ వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. కొద్దిగా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను, ఎందుకంటే నేను చూసుకోలేదు, మైక్ ఆగిపోయింది, అందువల్ల ఓన్ వాయిస్ అయితే ఇవ్వాల్సి వచ్చిందనమాట. అర్థం చేసుకుంటుంది. ఇంజక్షను ఈ విధంగా అయితే తీసుకోవాలి. అంటే నిన్న సాయంకాలం అయితే నేను చేయలేదనమాట, అందువల్ల ఇప్పుడు ఉదయం అయితే చేస్తున్నాను. ఒకసారి మీకు కూడా వీడియో చూపిస్తామని ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. చూడండి పాయింట్, 1 ml అయితే తీసుకున్నాను అనమాట.
చూడండి, 1 ml అయితే తీసుకున్నాను. దాంట్లో పెట్టేసుకున్న తర్వాత మనం ఇంజెక్షన్ అనేది ఇచ్చేసుకోవాలా. ఈ విధంగా ఇంజెక్షన్ అనేది ఇచ్చేసుకోవాలి. అంటే కెమెరామ్యాన్ అయితే లేడు, మొత్తం నేనే చూసుకోవాలన్నమాట. అందువల్ల కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి ఈ వీడియో అయితేను. ఈ విధంగా కోడి మడసానికి 2.5 కేజీ అయితే ఉండిందండి. ఇది మెట్టవాటానికి క్రాస్ పడింది కోడి అయితేను. 2.5 కేజీ, 2 కేజీల దాకా అయితే ఖచ్చితంగా అయితే ఉండిందనమాట. ఈ కాలు నొప్పి వల్ల కొద్దిగా కోడి అయితే జంకిపోయింది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఇంజెక్షన్ అనేది అయితే మనం చేద్దాము. ఏ విధంగా ఎక్కడ వేయాలనేది ఇంజెక్షన్ అయితే వేసేసామండి. ఎందుకంటే కెమెరామ్యాన్ అయితే లేడనమాట. ఇంతకు ముందు ఇంజెక్షన్ చేయకముందు పనుకోండేది. ఇప్పుడు మనం ఇంజెక్షన్ చేసిన తర్వాత కోడి అయితే ఈ విధంగా నిలబడుతుంది అనమాట. నిలబడి ఒక రవ్వ అడుగు కూడా వేస్తుంది అనమాట. ఆ విధంగా అడుగు అనేది వేస్తుంది అనమాట. ఇంతకు ముందు అయితే మేత కొనుక్కొనే తినేది. ఇప్పుడైతే మరసానికి ఇంజెక్షన్ వేసిన తర్వాత అయితే ఆ విధంగా నిలబడడం అయితే స్టార్ట్ అయ్యిందనమాట. నాకు కొద్దిగా రికవర్ అయ్యింది అని అయితే నేనైతే అనుకుంటున్నాను. రికవర్ అయ్యిందా కాలేదా అనేది అయితే మీరైతే కామెంట్ అయితే చేయండి. కోడిని అయితే తిరగనివ్వద్దు. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మాట వెనక ముందుగా ఉండొచ్చు. నేనైతే ఓన్ వాయిస్ ఇచ్చాను, నేను మైక్ ఆగిపోయింది, దాని అయితే చూసుకోలేదు, క్షమించండి. అందరికీ ఆల్ బాయ్ బాయ్.